అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా గంజాయి నిర్మూలనకు పటిష్టమైన చర్యలు చేపట్టారు పోలీసులు. గంజాయి నిర్మూలనే లక్ష్యంగా గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మాదక ద్రవ్యాల వినియోగం పూర్తిగా నిర్మూలించేందుకు కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. గంజాయి వద్దు బ్రో అనే నినాదంతో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. గంజాయి పంటను పూర్తిగా నిర్మూలించి ప్రత్యామ్నాయ పంటలను అందిస్తూ ఉపాధి కల్పిస్తున్నారు. భవిష్యత్తులో ఎవరూ గంజాయి జోలికి వెళ్లకుండా ఉండాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్న జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్తో మా ప్రతినిధి సూర్యారావు ఫేస్ టు ఫేస్.
మనం ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ సార్ దగ్గర ఉన్నాము. ఆయన ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ముక్త్ భారత్ కి సంబంధించి డ్రగ్స్ నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుని జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇరవై రెండు మండలాలు పర్యటించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించి వాటి నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. దీనికి సంబంధించి ఆయన మాటల్లోనే మనం విందాం.
ఇప్పుడు ఏఎస్ఆర్ జిల్లాలో ఈ అవగాహన ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మనకి జీరో కల్టివేషన్ టార్గెట్ సెట్ చేసిన తర్వాత మన ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సుమారు నైంటీ త్రీ ఏకర్స్లో గాంజా దొరికింది. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు దాకా మనకి మొత్తం ఇలెవెన్ మండల్స్ మనకి ఏమైనా గాంజా ఎఫెక్టెడ్ ఉన్నాయి పాడేరు ఐటీడీఏ పరిధి లిమిట్లో. దాంట్లో తిరిగి దాంట్లో క్యాసో ఆపరేషన్స్ కానీ, డామినేషన్ కానీ, డ్రోన్ సర్వే చేసి, అదేవిధంగా కొత్త ఇనిషియేటివ్ ప్రకారంగా మనకి సర్పంచెస్తో ఆ పెద్ద మనిషితో మాట్లాడి అక్కడికి గాంజాయిని పూర్తిగా కల్టివేషన్ జీరో చేయడానికి ఎఫర్ట్ చేయడం. ఈ క్రమంలో మనకి ఇప్పుడు దాకా ఈ లాస్ట్ ఈ సీజన్లో మనకి గాంజాయి వ్యవసాయం చేసిన సీజన్ మన జిల్లాలో ఆగస్ట్ నెల నుండి జరుగుతున్నాయి. ఈ సీజన్లో ఇప్పుడు దాకా గాంజాయి ఎక్కడైనా మనకి ఐడెంటిఫై అవ్వలేదు కల్టివేషన్ చేసి. ఇంకా మనకి రెండో విషయం గాంజాయితో గాంజాయి పెడలింగ్ సమస్య. ఇప్పుడు మనకి గాంజాయి పెడ్లింగ్ చూస్తే మొత్తం గాంజాయి ఎక్కడైనా మనకి సీజర్ జరిగిన అన్ని మల్కాన్గిరి కానీ కోరాపుట్ ప్రాంతం నుండి వచ్చిన గాంజాయి మన జిల్లాలో, అదేవిధంగా మన విశాఖపట్నం రేంజ్లో సీజర్ అవుతుంది. అదేవిధంగా చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్లో కూడా అదే గాంజాయి సీజర్ జరుగుతున్నాయి. ముఖ్యమైన మీ మీడియా బంధువులకి ఇప్పుడు చెప్పడానికి ఈ గాంజాయికి ప్రతి నెట్వర్క్ని మనం చూస్తే దాంట్లో ఎవరైనా అవుట్ సైడర్ పర్సన్ ఖచ్చితంగా ప్రతి నెట్వర్క్లో ఉంటున్నారు. ముఖ్యమైన దాంట్లో మనకి ఇప్పుడు మొత్తం అనాలిసిస్, డేటా అనాలిసిస్ చేసిన తర్వాత సమాచారం ఏ వచ్చినా తమిళనాడు ఒరిజిన్ వాళ్ళు, అదేవిధంగా కొంతమంది రాజస్థాన్, అదేవిధంగా మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్ ఈ ప్రాంతం నుండి వచ్చి ఇక్కడికి వాళ్ళు టూరిజం కోసం వచ్చేసిన తర్వాత అక్కడికి ఏమైనా పాత క్రిమినల్స్తో వాళ్ళు కనెక్షన్ చేసి ఆర్ అదర్వైజ్ వాళ్ళు తెలిసిన ఆ ప్రాంతం నుండి ఎవరైనా ఈ ప్రాంతంలో సెటిల్ అయినా ఆ పర్సన్తో మాట్లాడి గాంజాయి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఈ క్రమంలో మనం ఏఎస్ఆర్ జిల్లాలో కూడా ఈ పర్టికులర్ పెడ్లింగ్ యాక్టివిటీని పూర్తిగా జీరో చేయాలి. దీనికోసం మన తరఫున అన్ని రకాల ఎఫర్ట్స్ జరుగుతున్నాయి. దాంట్లో మనకి పిట్ అండ్ ఈపీఎస్లో కూడా థర్టీ సిక్స్ ప్రపోజల్స్ ఆల్రెడీ పంపడం జరిగినాయి. దాంట్లో more than sixty percent already execute అయిపోయింది. రెండోది మనకి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో కూడా చాలామందికి ప్రాపర్టీ సీజర్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఫైవ్ కేసెస్లో నియర్లీ ఫోర్ క్రోర్స్ వరకు వాళ్ళకి సీజర్ ఆఫ్ ప్రాపర్టీ జరిగిన దాంట్లో వాళ్ళకి ఇల్లు ఉండొచ్చు కానీ, బై వెహికల్స్ ఉండొచ్చు, అదేవిధంగా వాళ్ళకి బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, లిక్విడ్ అసెట్స్ ఏమైనా ఉంటే అది అన్ని సీజర్ జరుగుతుంది. మూడో విషయం, మనకి ఈ ప్రాంతంలో అవేర్నెస్తో సహా మన కన్జంప్షన్లో especially eagle teams awareness activities ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో వెళ్ళి, అదేవిధంగా ప్రతి కాలేజ్ అండ్ స్కూల్స్కి వెళ్ళి ఈ అవేర్నెస్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఎన్కాడ్ మీటింగ్స్లో కూడా ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, ఆఫీసర్స్కి ఇది స్మాల్ టీమ్స్ ఫామ్ చేసి వాళ్ళ ఎంప్లాయీస్తో మాట్లాడుకోసం కూడా ఈ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఈ సంవత్సరం మన జీరో కల్టివేషన్తో సహా ఒక డైరెక్షన్ ప్రకారంగా ప్యాడ్ని కూడా ఒక డైరెక్షన్ ప్రకారంగా, ఒక టార్గెట్ ప్రకారంగా దీన్ని కూడా షార్ట్ పీరియడ్లో దీన్ని కూడా జీరో చేయడానికి మనకి ఎఫర్ట్ జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ముఖ్యమైన ఈ ఆల్టర్నేటివ్ క్రాప్స్లో థర్టీ థౌజండ్ ఫార్మర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో nearly three hundred twenty five highly vulnerable farmers, వాళ్ళు రిపీటెడ్గా గత సంవత్సరంలో బిఫోర్గా ఆర్ దీని బిఫోర్ కూడా కల్టివేషన్ చేసే వాళ్ళు ఫార్మర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ నుండి ఎవరైనా పెడ్లింగ్ యాక్టివిటీ అది ఫ్యామిలీ ఫార్మర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి మనకి ఒక సచివాలయం లెవెల్లో, అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుండి ఒక ఎక్కువ మానిటరింగ్ జరుగుతుంది. రెండోది, మనకి ఈ ప్రాంతంలో యంగ్ పర్సన్స్ని పెడ్లింగ్ యాక్టివిటీస్లో దూరంగా ఉండాలి. దీనికోసం కూడా పోలీస్ తరఫున, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్తో సహా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కూడా కొన్ని ఇనిషియేటివ్ టేకప్ చేయడం జరిగింది. దాంట్లో బరిస్తా ప్రోగ్రామ్ రీసెంట్ టైమ్స్లో ఇప్పుడు నడుస్తున్నాయి. కొన్ని చోట్ల మనకి ఆల్రెడీ మళ్ళీ మహిళని కూడా కొద్దిగా మోటివేట్ చేయడానికి కోసం స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్లో ఎన్రోల్ చేయడం జరిగింది. విదిన్ షార్ట్ టైంలో మనకి ఈ టైలరింగ్ కోర్సెస్ కూడా కొన్ని ప్రోగ్రామ్స్ మళ్ళీ మన జిల్లాలో స్టార్ట్ అవుతున్నాయి. మూడోది, ఇప్పుడు కొన్ని ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ మనకి కానిస్టేబుల్స్ ఎగ్జామ్ సంబంధించి వచ్చినాయి. సో దీనికి కూడా పోలీస్ తరఫున, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళకి రిజిస్ట్రేషన్లో కానీ ఆర్ మంచి కోచింగ్ కానీ ఏమైనా ఇవ్వాల్సిన ఉంది. దీనికోసం కూడా అది యాక్టివిటీస్ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ మనకి నెక్స్ట్ మంత్ నుండి ఇప్పుడు రిజిస్ట్రేషన్ యాక్టివిటీ ఆన్గా ఉంది. ముఖ్యమైన ఈ అన్ని యాక్టివిటీస్తో సహా మనకి చూడడానికి విషయం ఏమున్నా, ఈ ప్రాంతం నుండి మన గాంజాయి పెడ్లింగ్ని పూర్తిగా శూన్యంగా చేయాలి. ఖచ్చితంగా ప్రతి విలేజ్లో ప్రతి పెద్ద మనిషి, ప్రతి హౌస్ నుండి వాళ్ళకి సపోర్ట్ చేయాల్సి ఉంది. దీంట్లో మనకి చూడడానికి విషయం ఏమున్నా, ఎవరైనా పాత క్రిమినల్స్ ఉన్నా, ఎవరైనా పాతగా వాళ్ళ పైన కేసెస్ ఉన్నాయి, ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళపైన ఎక్కువ నిఘా పెట్టుకోవాలి. వాళ్ళు మళ్ళగా గాంజాయి తీసుకువెళ్ళడం, మళ్ళగా ఈ యాక్టివిటీస్ని చేసే వాళ్ళతో ఎక్కువగా తిరిగి వాళ్ళు ఈ మళ్ళీగా ఈ క్రైమ్ నుండి వాళ్ళు బయటికి రావాలి. ఖచ్చితంగా ఒక ఫ్యామిలీ ఒక యూనిట్ లాగా ఒక సర్పంచ్, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ ఎవరైనా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని ఒక ప్రాపర్గా ఒక మంచి సిటిజన్ లాగా వాళ్ళు బిహేవ్ చేయాలి. దీనికోసం కొద్దిగా మోటివేట్ చేయాల్సిన ఉంది. సో ఈ క్రమంలో పోలీస్ తరఫున కూడా ఎవరైనా పాత crime two more than two cases ఎవరైనా ఉంటున్నా వాళ్ళపైన ఎక్కువ నిఘా పెట్టడం జరుగుతున్నాయి. వాళ్ళు ఎప్పుడైనా జైలు నుండి రిలీజ్ అవుతే అప్పుడు కూడా వాళ్ళపైన నిఘా జరుగుతున్నాయి. మూడోది, మనకి ఈ క్రిమినల్స్తో సహా బయట ప్రాంతం నుండి వచ్చి మన ఏఎస్ఆర్ జిల్లాలో ఎవరైనా షెల్టర్ తీసుకుంటున్నారు, ఏమైనా షాప్ కోసం కానీ, మెకానిక్ షాప్ కోసం కానీ, స్వీట్ షాప్ కోసం కానీ, ఏమైనా చిన్న వ్యాపారం కోసం ఎక్కడ తీసుకుంటారు, ఖచ్చితంగా house owners and shop owners వాళ్ళ బాధ్యత వాళ్ళ యాంటిసిడెంట్ ముందుగా చెక్ చేసి వాళ్ళపైన ఏమైనా క్రిమినల్ యాక్టివిటీ కేసెస్ ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళని దూరంగా పెట్టి వాళ్ళని డిస్కరేజ్ చేయాలి. వాళ్ళ సొంత ప్రాపర్టీ వాళ్ళని ఇవ్వకూడదు. అదర్వైజ్ వాళ్ళు మళ్ళాగా క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ప్రాపర్టీలో ఏమైనా గాంజాయి పెట్టేస్తే అప్పుడు ఆ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో ఆ ఓనర్కి కూడా అన్నెసెసరీగా లాస్ అయిపోతుంది. సో ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మనకి ఈ పెడ్లింగ్ యాక్టివిటీని పూర్తిగా శూన్యంగా చేయాలి. ఈ మూడు యాక్టివిటీస్ మనకి పబ్లిక్ సపోర్ట్తో ఎక్కువగా మనకి చేయాల్సిన ఉన్నాయి. సో అది కూడా రిక్వెస్ట్ ఉన్నాయి.